Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికి నా యొక్క నిండు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి మనము ఒక లేఖనాన్ని గమనించినట్లయితే యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై మూడవ వచనాన్ని చూసినట్లయితే, ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి గాని మీలో విశ్వసించని వారు కొందరున్నారని వారితో చెప్పెను. యొక్క యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై మూడవ వచనాన్ని మనము చూసినట్లయితే, గమనించినట్లయితే, ఇక్కడ యేసుక్రీస్తు వారు శిష్యులకు ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తూ ఉన్న ఉన్నప్పుడు, సత్యముట్లు సత్యాన్ని బోధిస్తూ ఉంటున్నప్పుడు వారు ఏమంటున్నారంటే, పై వచనాలను చూసినట్లయితే వారు సనుగుతూ గునుగుతూ ఆ యొక్క వాక్యాన్ని ఈ విధముగా చెప్తే ఎవరు వినగలరు, ఈ విధముగా చెప్తే ఎవరు దానిని అంగీక అంగీకరించగలరు అని వారిలో వారే సనుగుచున్నారు అని ఇక్కడ వాక్యము తెలియచేస్తూ ఉంది కదా. అయితే ఇక్కడ దేవుని మాట మాట్లాడుతూ ఉంటున్నారు ఏమని అంటే, ఒక మనిషిని ఏమి జీవింప చేస్తూ ఉంటుందని మనము గమనించినట్లయితే ఆత్మయే. ఆ యొక్క ఆత్మ ఎవరు పెట్టిన ఆత్మ? ఒక మనిషి నిజముగా ఒక శరీరంలో నుంచి ఒక ఆత్మ వెళ్ళిపోయిందంటే ఆ యొక్క శరీరానికి విలువ ఉండనే ఉండదు. అది ఏమంటారంటే అది ఒక శవముగా మార్చబడుతుంది. ఆ యొక్క ఆత్మకు లేక ఆత్మ శరీరంలో నుండి వెళ్ళిపోయినప్పుడు మనిషికి విలువ ఉండనే ఉండదండి. కాబట్టి దేవుడే అంటున్నాడు, ఆ యొక్క ఆత్మయే ఒక మనిషిని జీవింప చేస్తూ ఉంటుంది. ఆ యొక్క ఆత్మ ఎవరు పెట్టిన ఆత్మ? జీవము కలిగిన యెహోవా ఏ దీపము, యెహోవా పెట్టు దీపము ఆత్మ అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. నీ యొక్క జీవితానికి ఒక ఆధారమైనటువంటి యొక్క ఆత్మ, నీ జీవితాన్ని వెలిగింప చేయగల ఆత్మ నిన్ను ఏ విధముగా బ్రతికిస్తూ ఉంటుందంటే ఆ యొక్క వాక్యము ద్వారా నీ యొక్క జీవితము నడిపించబడాలి. నీ శరీరము దేని ద్వారా నడిపించబడాలి? నీ ఆలోచనలు, నీ క్రియలు, నీ తలంపులు దేని ద్వారా నడిపించాలి అంటే కేవలము దేవుని ఆత్మ ద్వారా. ఆ ఆత్మయే నీలో లేకపోతే నువ్వు ఎప్పుడో నిన్ను శవముగా భావించి ఒక్క క్షణము కూడా నిన్ను ఆ గృహాల్లో కానీ ఎక్కడైనా నువ్వు పెట్టడానికి నిన్ను ఇష్టపడనే ఇష్టపడరు. నువ్వు మరణించిన మరు క్షణమే అక్కడ మన్నైనది మట్టిలో కలిసిపోతుంది కనుక మట్టిలో పెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడ, దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక అని ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో మనం పదే పదే చూస్తూ ఉంటాం ఆ యొక్క వాక్యాన్ని. కాబట్టి ఆత్మనే ఒక మనిషిని జీవింపచేస్తూ ఉంటుంది. శరీర క్రియలన్నీ నిష్ప్రయోజనము. అవి నువ్వు శరీరము చేత ఏవైతే చేస్తావో అవి నిష్ప్రయోజనం, అంటే అవన్నీ వేస్ట్గా భావించాలి. కాబట్టి దేవుని వాక్యములో నువ్వు జీవించినట్లయితే ఆత్మ సంబంధమైనటువంటి దేవుని ఆత్మ నీలో ఉంది కనుక నీవు ఆత్మ సంబంధిగా జీవించాలి. దేవునికి అంగీకారమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించాలి. శరీర క్రియలను నీవు విడిచిపెట్టాలి. శరీర క్రియలు ఏంటి అని మనము గమనించినట్లయితే గలతీలకు రాసిన పత్రికలో మనం చూస్తూ ఉంటాం. శరీరేచ్ఛలు ఏవి అనగా జీవపుటంబము, లోకాశలు, నేత్రాశ, ఇవన్నీ. ప్లస్ మరలా ఇక్కడ శిష్యులను మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారు ఉన్నదిగా ఉన్న ఉన్నది ఉన్నట్టుగా బోధించినప్పుడు వారు సనుగుకొనిరి, అంటే వారిలో ఉన్న శరీర ఆలోచనలను బట్టి సనుగుతూ గొనుగుతూ వచ్చినారు అన్నట్టుగా మనము గమనించవచ్చు. కాబట్టి నీలో సనుగుతూ గొనుగుతూ ఉండే స్వభావము ఉండడానికి వీల్లేదు. శరీర క్రియలు నీలో ఉండడానికి వీల్లేదు. కానీ ఆత్మ అయినటువంటి దేవుని నడిపింపు నీలో ఉన్నప్పుడు అది నిన్ను జీవింప చేస్తూ ఉంది. కొద్ది కాలము నువ్వు ఎక్కువ బ్రతకడానికి కూడా నీకు ఆస్కారం ఉంటుంది. దేవుని సన్నిధిలో దేవుని నడిపింపు ద్వారా నువ్వు నడవగల కృపను నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుడే మాట్లాడుతూ ఉంటున్నాడు నీతో ఏమని అంటే, ఆత్మయే నిన్ను జీవింప చేస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు ఆత్మానుసారమైనటువంటి క్రియలు, ఆత్మ ఫలములు నీవు ఫలించే విధముగా నీ జీవితము ఉన్నట్లయితే దేవుడు నిన్ను చూసి సంతోషిస్తూ అనేకులను సంతోషపరిచే బిడ్డగా నిన్ను చేయడానికి సమర్థుడు. కనుక ఈ సమయమందు నీవు నీ యొక్క హృదయాన్ని దేవునికి అప్పగించుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఒక మనిషిని ప్రభు ఆత్మయే జీవింప చేస్తూ ఉంటుంది ప్రభు. శరీర క్రియలన్నీ నిష్ప్రయోజనం అని నీ వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. నిజముగా మేము శరీరము చేత ఏ పనులు చేసినా కూడా అవి వ్యర్థమే. పరిశుద్ధాత్మదేవ ఆత్మ అయినటువంటి దేవుడవు నీవు నాలో మాలో ఉన్నప్పుడు ఆత్మ ఫలములు మేము ఫలించే విధముగా ఉండుటకు తండ్రి నీ కృపను నీ కనికరమును మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.